స్టార్ హీరోలు, పాన్ ఇండియా సినిమాలు విడుదలైతే తెలుగు రాష్ట్రాల్లో టికెట్ ధరలు పెరగడం ఆనవాయితీగా మారింది. అందుకు ప్రభుత్వాలు కూడా అనుమతిస్తుండటంతో టికెట్ ధరలు పెంచుతుంటారు. ఇప్పుడు మరోసారి సినిమా టికెట్ ధరలు పెరిగే అవకాశం కనిపిస్తోంది. సెప్టెంబర్ 27న young tiger NTR pan India movie Devara విడుదలవుతోంది. ఈ మూవీ ఖచ్చితంగా కలెక్షన్స్లో రికార్డులు బద్దలు కొడుతుందని అంచనా వేస్తున్నారు ట్రేడ్ నిపుణులు. ఈ నేపథ్యంలో దేవర సినిమా టికెట్ల ధరలు పెరిగే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తోంది. పాన్ ఇండియా రేంజ్లో 5 ఇండియన్ భాషల్లో ఈ మూవీ రిలీజ్ అవుతోంది. ప్రస్తుతం ఈ మూవీ ప్రమోషన్స్లో మేకర్స్ బిజీగా ఉన్నారు. ఎన్టీఆర్ ఈ చిత్రాన్ని దగ్గరుండి పబ్లిక్లోకి తీసుకెళ్తున్నారు. ఈ క్రమంలో మేకర్స్ ముందుగా తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలకి దరఖాస్తు చేసుకుంటే టికెట్ ధరలని కొంత సమయం వరకు పెంచుకునే వెసులుబాటు కల్పిస్తారు. ఇలా టికెట్ ధరలు పెంచడం వలన పాన్ ఇండియా సినిమాలకి కలెక్షన్స్ పరంగా అదనపు అడ్వాంటేజ్ అవుతుంది. దేవరా సినిమాకి కూడా ఇప్పుడు టికెట్ ధరలు పెంచుకోవడానికి తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు పర్మిషన్ ఇచ్చే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తోంది. ఏపీలో సింగిల్ స్క్రీన్ థియేటర్స్లో 200 రూపాయలు, మల్టీప్లెక్స్లో 325 రూపాయలు టికెట్ ధరలు పెంచుకోవడానికి పర్మిషన్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే తెలంగాణలో సింగిల్ స్క్రీన్ థియేటర్స్లో 250 రూపాయలు, మల్టీప్లెక్స్లలో 413 రూపాయల ధరకి టికెట్స్ అమ్ముకునే అవకాశం ఉంటుంది. అంతేకాదు 5 షోలకి కూడా అనుమతి ఇచ్చినట్లు తెలుస్తోంది. ఈ పెంచిన ధరలతో ఖచ్చితంగా దేవర మూవీ మొదటి రోజు సాలిడ్ ఓపెనింగ్స్ని సొంతం చేసుకోవడం గ్యారంటీ అంటున్నారు ట్రేడ్ పండితులు. టికెట్ ధరలు పెంచినా కూడా ఫ్యాన్స్ నుంచి భారీ స్పందన రావటం గ్యారంటీ అని మేకర్స్ భావిస్తున్నారు. కానీ కంటెంట్ బలంగా క్లిక్ అయితేనే మిగతా ఆడియన్స్ కూడా థియేటర్స్కు వచ్చే అవకాశం ఉంటుంది. ఫైనల్గా కంటెంట్ హీరో. ఇక సినిమాపై ఉన్న బజ్ కారణంగా నార్త్ అమెరికాలో దేవరా మూవీ టికెట్స్ జెట్ స్పీడ్తో బుక్ అవుతున్నాయి. ఇదే జోరు ఇండియాలో కూడా ఉంటుందని భావిస్తున్నారు. ఇక Devara movie pre release event September 22న హైదరాబాద్లో నిర్వహించనున్నట్టు సమాచారం. ఓ స్టార్ హీరో దీనికి ముఖ్య అతిథిగా వస్తారని టాక్ నడుస్తోంది.